మీడియా ముందుకు వచ్చిన ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారిలోని అసహనం హద్దులు దాటి పతాక స్థాయికి వెళ్తూ ఉంది. అసహనంలో నుంచి పదే పదే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా దుర్మార్గమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరోసారి కూడా ఆయన్ను మట్టిలో పాతేయాలి శాశ్వతంగా అని చెప్పి తాజాగా కూడా మీడియా సమావేశంలో వ్యాఖ్యలు చేయడం చాలా దుర్మార్గం. ఇంకా దాన్ని డిఫైన్ చేయలేం, దానికి ఏ పదం అయితే కరెక్ట్గా కరెక్టు అని. అండ్ అదే సమయంలోనే నేను మహానుభావుణ్ణి నేను మహానుభావుణ్ణి ఆయన మాత్రం నీచుడు, దుర్మార్గుడు, పనికిమాలినోడు, నేను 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 కారణ జన్ముణ్ణి, అటు సైడ్ వాళ్ళు మాత్రం దరిద్రులు అని ఆయన చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. ఎందుకు ఆయన జగన్ దుర్మార్గుడయ్యాడు, ఎందుకు చంద్రబాబు గారు మహానుభావుడయ్యాడు అంటే ఈ మీడియా సమావేశంలో ఆయన మూడు నెలల నుంచి చంద్రబాబు గారి వ్యాఖ్యలు మనం గమనించుకున్న, తాజా మీడియా సమావేశంలో గమనించుకున్న మనకు ఆ డిఫరెన్స్ అర్థమవుతుందేమో. ఈవెన్ తాజా మీడియా సమావేశంలో కూడా ఆయన ఏమంటారు, జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితి ఉందట, జీతాలు ఇచ్చుకోలేకున్నాం, ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎంత ఇబ్బంది ఉంది అని చెప్పి అంటూ ఉన్నారు. నిజమే లేండి, కరెక్టే. ఎందుకంటే జగన్ దుర్మార్గుడే, చంద్రబాబు నాయుడు మహానుభావుడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకునేసరికి ప్రభుత్వ ఖజానాలో వంద కోట్లు ఉండే. ఇరవై నాలుగులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకునేసరికి ప్రభుత్వ ఖజానాలో ఏడున్నర వేల కోట్లు ఉన్నాయి. ఈ నాలుగు నెలల్లో నలభై మూడు వేల కోట్లు అప్పు చేశారు. అయినా ఈ ఏడుపులు. జగన్ గారు బాధ్యతలు తీసుకున్నప్పుడు ఖజానాలో వంద కోట్లున్నా, రెండు సంవత్సరాలు కరోనా అంత దారుణంగా హిట్ చేసినా, అన్ని ఆర్థిక వ్యవస్థలు అతలాకుతలమయ్యే పరిస్థితి ఉన్నా ఎక్కడే కూడా ఆయన గుక్కపెట్టి ఏడవలే, ఎక్కడే కూడా ఒక సాకు చూపెట్టలే, కరోనా సాకు చూపెట్టలే, చంద్రబాబు విధ్వంసం చేసిన ఆర్థికాన్ని ఆర్థిక వ్యవస్థను చూపెట్టలే, ఖజానాలో వంద కోట్లే ఉందని చూపెట్టలే, ఏం చూపెట్టలే. ఏమీ చూపెట్టకుండా తానిచ్చిన ప్రతి మాట నెరవేర్చారు. నాడు నేడు కింద స్కూళ్ళ రూపురేఖలు మార్చారు, ఇలా ఏడవలే, ఇలా గుక్కబెట్టలే. నాడు నేడు కింద ఆసుపత్రుల రూపురేఖలు మార్చారు, ఇలా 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 సాకులు ఎత్తుక్కోలే. కరోనా టైంలో కూడా సంక్షేమ పథకాలు అమలు చేశారు, కరోనా ఉంది అనే సాకు చూపెట్టలే చూపెట్టలే. పదిహేడు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టారు. ఐదు మెడికల్ కాలేజీల్లో పోయిన సంవత్సరం క్లాసులు ప్రారంభమయ్యాయి. ఈ సంవత్సరం ఐదు మెడికల్ కాలేజీల్లో క్లాసులు స్టార్ట్ అవ్వాలి. కానీ అన్ని ప్రైవేట్కి ఇచ్చే వాళ్ళకి ఇచ్చేయాలని చంద్రబాబు సర్కార్ మాకు మెడికల్ సీట్లకైనా వద్దని చెప్పింది. ఎక్కడా చూపెట్టలే. నాలుగు పోర్టుల నిర్మాణానికి పూనుకున్నారు. ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఎక్కడా సాకులు చూపెట్టలే. అందులో పదహారు లక్షల పైగా ఇళ్ల నిర్మాణాలు చేపట్టారు, ఎక్కడా సాకులు చూపెట్టలే. ఏ సంక్షేమ పథకం ఆపలే, కరోనా సాకు చూపెట్టలే, మరో సాకు చూపెట్టలే, ఒకరిని నిందించలే, ఒకరి మీద ఏడవలే. నిజమే, జగన్ దుర్మార్గుడు. ఆ విధంగా ఏడవాలి, సానుభూతి సంపాదించుకోవాలి.
ఈ విధంగా బేలతనాన్ని ప్రదర్శించాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు మహానుభావుడు. ఎందుకనంటే జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితి ఉంది, కారణం జగన్ అంటున్నారు. సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేను, కారణం జగన్. విజయవాడ వరద బాధితులను ఆదుకోలేను, కారణం జగన్. విజయవాడ వరద బాధితులకు తిండిగానే పెట్టలేను, కారణం జగన్. పోలవరం పూర్తి చేయాలంటే ఎన్ని కష్టాలు పడాలో, కారణం జగన్. ఇట్లా మొదలు పెట్టుకో అన్ని కారణమే జగన్. చంద్రబాబు లాగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెళ్ళి ఒక Q R code Telugu Desam party official Twitter handle పైన పిన్ చేసి పెట్టినారు ఇప్పటికీ క్యూఆర్ కోడ్, స్కాన్ చేయండి ఆదుకోండి, స్కాన్ చేయండి ఆదుకోండి అని ఎప్పుడు అనలే. కరోనా లాంటి టైంలో కూడా ఒక రూపాయి విరాళాలు ఇవ్వండి అని ఎవరిని అడగలే. ఒక రూపాయి విరాళాలు ఇవ్వండి అయ్యా ఇవ్వండి అని బేలతనం చూపెట్టలే. క్యూఆర్ కోడ్లు ట్విట్టర్ హ్యాండిల్స్లో షేర్ చేసుకోలే. ఏ ఏ అకౌంట్కి సహాయం చేయాలి అకౌంట్ నంబర్లు ముఖ్యమంత్రి ప్రకటించలే. దుర్మార్గుడు జగన్. తాజాగా చంద్రబాబు గారు అంటున్నారు, విరాళాలు పోటీ పడిస్తూ ఉన్నారు, విరాళాలు ఒకవేళ విరాళం ఇవ్వకపోతే దోషిగా మిగిలిపోతామని చెప్పి వాళ్ళకు తెలుసు అంటున్నారు. అంటే విరాళాలు ఇవ్వని వాళ్ళు దోషులట. నిజమే, జగన్ ఎప్పుడు ఇట్లా చెప్పలే, ప్రభుత్వ బాధ్యత అనుకున్నారు, ఆయన చేశారు. చంద్రబాబు గారు మేము ప్రభుత్వమేనా, మీ మీరు చేయరా ఏంటి, ఇవ్వకపోతే విరాళం లేకపోతే దోషిగా మిగిలిపోతారంట. ఇప్పుడు చంద్రబాబును మట్టిలో కలిపేయండి అనలే. జగన్ దుర్మార్గుడు, చంద్రబాబు మహానుభావుడు. అటు సైడ్ వాళ్ళు మట్టిలో కలిపేయాలి, జీతాలు ఇచ్చుకోలేను, సూపర్ సిక్స్ ఇచ్చుకోలేను, క్యూఆర్ కోడ్లు పెట్టి వసూలు చేసుకుంటా, ఇవ్వని వాళ్ళను దోషులంట, మా నోరు తెరిస్తే గొంతు పిసకాలి, నాలుగు వేయాలి, బూడ్చిపెట్టాలి, నీళ్ళలో ముంచాలి అని చెబుతారు. నోరు తెరిస్తే అసహనం. ఇంతెప్పుడు ఆయన ప్రదర్శించలే. మూడేళ్లకే పతాక స్థాయికి చేరిపోయింది. దేన్ని జీర్ణించుకోలేకున్నారు. అందరినీ బెదిరిస్తున్నారు, అందరినీ బెదిరిస్తున్నారు. ఇంత కక్షపూరిత చర్యలు కరెక్టే. అందుకే మరి చంద్రబాబు మహానుభావుడు, జగన్ దుర్మార్గుడు. ఏం క్యూఆర్ కోడ్ పెట్టి డబ్బులు అడగడా? కరోనా సాగు చూపించే సంక్షేమ పథకాలు ఆపడా? కరోనా సాగు చూపించే నాడు నేడు కదా స్కూళ్ళు ఎందుకు బాగు చేయాలి, చేయకుండా ఉండొచ్చు కదా. ఆసుపత్రులు చేయకుండా ఉండొచ్చు కదా, ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా ఉండొచ్చు కదా, కరోనా సాగు చూపించండొచ్చు కదా, అకౌంట్లో వంద కోట్లు ఉందని చూపించండొచ్చు కదా. ఏమైనా చూపించండా? ఏం ప్రభుత్వ ఆధ్వర్యంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఉండి ఆ పేదోళ్లకు మంచి వైద్యం అందించాలి అని చెప్పి ఎందుకు పేద పిల్లలకి చదువుకునే అవకాశం ఉండాలని చెప్పి ఎందుకు ఆలోచించాలి? దుర్మార్గుడు కాకపోతే అన్ని ప్రైవేట్ పరం ఇచ్చేసి క్యూఆర్ కోడ్లు పెట్టి జనాల దగ్గర నుంచి విరాళాలు సేకరించి ఎదుటి వాళ్ళ మీద ఆ అంతకుముందు అంతా చంద్రబాబు అంతా చంద్రబాబు అంతా చంద్రబాబు అని చెప్పి దొబ్బేయచ్చు కదా. ఇవన్నీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. ఇవన్నీ మహానుభావుడు, జగన్ దుర్మార్గుడు. దుర్మార్గుడు కాకపోతే సాకులు ఎత్తుకోకుండా అన్నీ చేస్తాడా?